జన హృదయ నేత, జనం కోసం జనియించిన నాయకుడు అతడు. పేదలకు పట్టాభిషేకం చేసిన అధినాయకుడతడు. అక్కా చెల్లెమ్మలకు తోడుగా నిలిచిన సోదరుడు. అవ్వాతాతల ఆపదలను తీర్చిన ఆపద్బాంధవుడు. పిల్లల చదువు కష్టాలను దూరం చేసిన మేనమామ అతడు. బడుగు బలహీన వర్గాలకు బాంధవుడయ్యాడు. ఈబీసీ నేస్తంతో అగ్రవర్ణ పేదలకు అండగా నిలిచాడు. వైద్యం అందరికీ చేరువ చేసి ఆరోగ్య ప్రదాతగా మారాడు. రైతే రాజన్నాడు, అన్నదాతకు పెద్ద కొడుకయ్యాడు. ఆంధ్రాను అగ్రస్థానంలో నిలిపిన ఘనుడతడు. మహానేత రాజన్న తనయుడతడు. అతడే జనరంజక జగన్మోహనుడు. జననేతకు జన్మదిన శుభాకాంక్షలు.